నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీపతి లలిత గారు రచించిన సర్దుబాటు దిద్దుబాటు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ జూన్ 15, 2025లో ఆదివారం ఈనాడు పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అభి, పిన్ని ఫోన్ చేసింది. వాళ్ళ బంధువుల అమ్మాయి ఏదో పెద్ద కంపెనీలో చేస్తోందిట, చూడటానికి బాగానే ఉంటుందిట, ఒకసారి కలవమంటుంది అంది శోభ. తల్లి మాటలకు విసుగ్గా, అబ్బా ఇప్పుడే పెళ్ళొద్దని చెప్పాను కదమ్మా, మళ్ళీ మొదలెట్టావేంటి అన్నాడు అభిమన్యు. అంటే ఏకంగా షష్ఠి పూర్తికి చేసుకుంటావా అంది. 28 ఏళ్ళకి షష్ఠి పూర్తి చేసుకుంటారా అమ్మా కోపంగా అన్నాడు. సరే పాయింట్కి వద్దాము, ఎవరా అమ్మాయి అని అడిగిన శోభను చూసి తత్తరపడ్డాడు అభిమన్యు. అమ్మాయా? ఎవరు ఏంటి కంగారుగా అంటున్న అభిమన్యును చూసి, చూడు బాబు, నేను మీ అమ్మని, ఆ సంగతి మర్చిపోయావు. నేను గమనిస్తూనే ఉన్నాను. ఈ మధ్య ఫోన్ రాగానే రూములోకి పరిగెత్తుతున్నావు, ఆఫీస్కు నీటుగా తయారై వెళ్తున్నావు గనక ఇప్పుడు అక్కడ ఏదో ఆకర్షణ ఉందని అర్థమైందిలే అంది నవ్వుతూ. తల్లి మాటలకు అభిమన్యు మొహం అంతా ఎర్రగా అయ్యింది. వచ్చిందండి పెద్ద డిటెక్టివ్ అంటూ వెళ్తూ ఉంటే, తొందరగా తీసుకురా ఆ అమ్మాయిని, లేకపోతే మా దారిని మేము వెతుకుతాము నవ్వుతూ అంది వెనక నుంచి. శోభ సురేషుల ఏకైక సంతానం అభిమన్యు ఒక్కడే అని పిచ్చిగారాభం చేయలేదు. ఎక్కడ గట్టిగా ఉండాలో ఎక్కడ ఫ్రీగా వదలాలో తెలిసిన శోభ కొడుకుని పద్ధతిగా పెంచింది. పెళ్లి విషయంలో కొడుకుకి పూర్తి స్వాతంత్రం ఇచ్చినా తొందరపడతాడేమోననే భయం లేకపోలేదు. శోభ ఊహించినట్లుగానే ఒక వారం తర్వాత అభి తల్లి దగ్గర ఆ ప్రస్తావన తెచ్చాడు. అమ్మా అని సణుగుతూ వెనకాల తిరుగుతూ ఉంటే కాసేపు ఏడిపించి చెప్పరా అనటమే ఆలస్యం. అమ్మా, మనోజ్ఞ 6 నెలల క్రితం మా కంపెనీలో చేరింది, బాగుంటుందమ్మా, తెలివిగలది, వాళ్ళ నాన్నగారు నాన్నతో మాట్లాడతానన్నారు అని చెప్పాడు. ఇంకేం ప్రోగ్రెస్ బాగానే ఉంది, నేను కూడా నాన్నతో చెప్తానులే అంది శోభ నవ్వుతూ. Thank you ma'am అంటూ ఒక ముద్దు పెట్టేసి వెళ్తున్న కొడుకును చూసి నవ్వుకుంది శోభ. మనోజ్ఞ నాన్నగారు శ్యామ్ సుందర్ సురేష్కి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి ఆహ్వానించారు. తర్వాత ఆదివారం ముగ్గురు మనోజ్ఞ వాళ్ళ ఇంటికి వెళ్లారు. శ్యామ్ సుందర్ ఒక ప్రైవేటు కంపెనీలో చిన్న ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. తల్లి ఉష గృహిణి. కూతురు మనోజ్ఞను కష్టపడి ఇంజనీరింగ్ చదివించారు. ప్రైవేటు కంపెనీ అవటంతో పెన్షన్ లేదు. రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బును జాగ్రత్తగా పెట్టుకున్నారు. అమ్మాయి పెళ్ళయ్యాక వీలును పట్టి చిన్న ఫ్లాట్ కొందామని అనుకున్నారు. ప్రస్తుతం అద్దింట్లో ఉన్నారు. ఇల్లు చిన్నగా ఉన్నా శుభ్రంగా పెట్టుకున్నారు.
శ్యామ్, ఉష నవ్వుతూ వీళ్ళని ఆహ్వానించారు. ఇంట్లో చేసిన పకోడీలు, రవ్వ లడ్డు పెట్టి టీ ఇచ్చారు. మనోజ్ఞ పెళ్లి చూపులు అన్నట్లు బిగుసుకుపోకుండా ఎప్పటి నుండో పరిచయం ఉన్నట్లు చక్కగా కబుర్లు చెప్పింది. అభి అన్నట్లు అందంగా ఉంది, తెలివిగా ఉంది. కాసేపు ఆగి మనోజ్ఞ శోభని సురేష్ని ఉద్దేశించి, అంకుల్, ఆంటీ, నేను ముందే ఒక విషయం చెప్పాలి. నేను మా అమ్మా నాన్నలకు ఒక్కతే కూతుర్ని. వాళ్ళ బాధ్యత నాదే. నా జీతంలో నుంచి నెల నెల వాళ్ళ ఖర్చులకి ఇస్తాను. నేను 3 బెడ్రూమ్ల ఫ్లాట్ బుక్ చేశాను. మీతో పాటు వాళ్ళు కూడా నాతోనే ఉంటారు. ఈ విషయం మీకు అభ్యంతరం లేకపోతే నేను పెళ్ళికి రెడీ అంది. మీతో పాటు వాళ్ళు కూడా ఉంటారు అన్న మనోజ్ఞ మాట శోభకు నచ్చింది. ఆడపిల్లైనా మగపిల్లవాడైనా పిల్లలు అమ్మా నాన్నల బాధ్యత తీసుకుంటామనటం మంచి విషయం. తనని ఇంత కష్టపడి పెంచిన తల్లిదండ్రుల బాగోగులు చూడటం పిల్లల కనీస కర్తవ్యం అనుకుంది శోభ. ఇంటికొచ్చాక అదే మాట సురేష్తో అంటే అతను కూడా అలానే అన్నాడు. ఆ అమ్మాయిలో నాకేమీ లోపాలు కనిపించలేదు. వాళ్ళ తల్లిదండ్రుల్ని చూసుకుంటాను అనటంలోనే మంచి అమ్మాయి అని తెలుస్తోంది, నాకు ఓకే అన్నాడు. అందరి సమ్మతితో పెళ్లి జరిగిపోయింది. ఒక 4 నెలలు మనోజ్ఞ అత్తగారింట్లోనే ఉంది. ఆడపిల్లలు లేకపోవడంతో శోభ, సురేష్ ఎంతో ప్రేమగా చూసుకున్నారు. సెలవుల్లో అందరూ ఉషా శ్యామల ఇంటికి వెళ్ళేవారు. లేదంటే వాళ్ళైనా ఇటు వచ్చేవారు. ఉషకి వంట పని అంతగా రాదు. శోభ దగ్గరికి వస్తే, వదిన మీ వంట ఎంత బాగుంటుందో, శ్యామ్ కూడా అంటారు, మా చెల్లి వంట ఎంత బాగా చేస్తుందో నువ్వు నేర్చుకోవచ్చుగా అని. నేను ఇప్పుడేం నేర్చుకుంటానులే, మీ చెల్లి చేసిందే తింటాను అన్నాను అన్న ఉష మాటలకు పొంగిపోయి, ఏం కావాలో చెప్పు ఉష, చేస్తాను అనేది శోభ. మనోజ్ఞ కొన్న ఫ్లాట్ రెడీ అయింది. పెద్దవాళ్ళు నలుగురు వాళ్లకు తోచిన సలహాలు చెప్పి ఇంటిని అందంగా తీర్చిదిద్దారు. 3 బెడ్రూమ్ల ఫ్లాట్. ఒక రూమ్ అభి మనోజ్ఞ కోసం సిద్ధం చేస్తే రెండోది శోభ వాళ్ళకి, మూడోది ఉషా వాళ్ళకి కేటాయించారు. ఎంత సొంత ఇల్లున్నా కొడుకు కొన్న ఫ్లాట్లో తమ కోసం కూడా ఒక రూమ్ ఏర్పాటు చేయటం శోభ సురేషులకు చాలా ఆనందం కలిగింది. గృహప్రవేశం రోజున పిల్లలు పూజ చేస్తూ ఉంటే ఆ నలుగురు ఆనందంతో పొంగిపోయారు. అత్తయ్య, ఇల్లు ఇంత చక్కగా దగ్గరుండి అన్నీ చేసుకున్నాం, మాకు ఆఫీస్ కూడా బాగా దగ్గర, మనమందరం ఇక్కడే ఉందాము అన్న మనోజ్ఞ మాటలకు పొంగిపోయింది ఉష. కూతురు అత్తగారికి ఇస్తున్న విలువ చూసి. అత్తయ్య వాళ్ళు ఎలానో అద్దింట్లో ఉంటున్నారుగా, అది ఖాళీ చేసి ఇక్కడికి వచ్చేయమన్నాం అని అభి అంటే కొడుకు సంస్కారానికి ఉబ్బి తబ్బిబ్బయ్యాడు సురేష్. ముందు మీ మామగారు వాళ్ళని షిఫ్ట్ అవ్వమను, మేము వస్తాంలే అన్న తల్లిదండ్రుల్ని ఆరాధనగా చూశాడు అభి. అద్దె ఇల్లు ఖాళీ చేసి ఉషా వాళ్ళు కొత్త ఫ్లాట్లోకి వచ్చారు.
మీరెప్పుడు వస్తారు అని అందరూ అంటూ ఉంటే శోభ కూడా ఉత్సాహపడింది కొత్త ఫ్లాట్కి వెళ్ళటానికి. ఇల్లు అద్దెకిచ్చి మొత్తం మారిపోదామని శోభ అంటే సురేష్ ఒప్పుకోలేదు. శ్యామ్ వాళ్ళది అద్దె ఇల్లు, ఆ డబ్బు అప్పుకు కట్టుకోవచ్చు, మనది సొంత ఇల్లు, ఇంత సామాన్ అక్కడ పట్టదు, కొంతకాలం ఉండొస్తే మనకి పరిస్థితి అర్థమవుతుంది, అప్పుడు ఆలోచిద్దాం అన్నాడు ముందు చూపుతో. సురేష్ వారిస్తున్నా వినకుండా అందరికీ సంతోషంగా మా అబ్బాయి ఇంటికి వెళ్తున్నాం అని చెప్పింది శోభ. ఉత్సాహంగా వెళ్ళిన వీళ్ళని ఎంతో ఆనందంగా ఆహ్వానించారు అందరూ. మీరొచ్చారు, ఇంటికి కళొచ్చింది అంది సంతోషంగా ఉష. అవునమ్మా, పిల్లలు ఆఫీస్కు వెళ్తే మాకు బోరు కొట్టేస్తుంది, మీరుంటే మనకి కాలక్షేపం అన్నాడు శ్యామ్ సురేష్తో చెయ్యి కలుపుతూ. తర్వాత రోజులు సరదాగా గడిచాయి. అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేయటం, గుళ్ళకి సినిమాలకు వెళ్ళటం, వాకింగ్ చేయటం. 6 నెలలు అలా ఆడుతూ పాడుతూ గడిచిపోయాయి. శోభ చేసిన వంటలు లొట్టలు వేసుకుంటూ తిన్నారు అందరూ. రెచ్చిపోయి రోజు కొత్త టిఫిన్లు, భోజనంలోకి కొత్త వెరైటీలు చేయటం మొదలుపెట్టింది శోభ. సూపర్ బజార్ బిల్లులు ఎక్కువై అభి టెన్షన్ పడితే, బీపీ షుగరు ఎక్కువై శ్యామ్ సురేష్ మూలకసాగారు. మొదట హుషారుగా చేసిన శోభకు వంటలో ఉష సాయం ఏమాత్రం లేకపోవటంతో అలసటగా ఉండేది. ఉష కూర్చుని కబుర్లు చెప్పటం తప్ప కనీసం కూరగాయలు తరిగిస్తానని కూడా అనేది కాదు. శోభకేమో వంట చేసి పడేయటం తప్ప సర్దే అలవాటు లేదు. ఇక్కడ పనమ్మాయి ఒక్కపూటే రావటంతో ఇల్లంతా చెత్త చెత్తగా ఉండేది. ఏ టీ పెట్టుకోవటానికి వంటింట్లోకి వెళ్ళిన మనోజ్ఞకు ఆ వంటగది చూసి పిచ్చెక్కిపోయేది. ఎవరిని అనాలో తెలియక ఆ కోపమంతా అభి మీద చూపేది. మొదట్లో రూమ్లో ఎవ్వరికీ వినపడకుండా జరిగిన మాటల యుద్ధాలు రాను రాను బయటికి అందరికీ వినిపించేవి. ఇల్లు శుభ్రంగా ఉండటం లేదని మనోజ్ఞ అంటే ఖర్చులు ఎక్కువయ్యాయని అభి అందరి ముందు అనటం మొదలుపెట్టాడు. ఆ మాటలు విన్నాక ఉషా వాళ్ళ వల్లే కొడుక్కి ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి అని శోభ అనుకుంటే, కూతురు ఇల్లు శుభ్రంగా ఉండకపోవటానికి కారణం శోభ అని ఉష అనుకుంది. దానితో ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావటం మొదలయ్యాయి. ఇది వరకు మీ వంట అద్భుతం అన్న ఉష ఇప్పుడు ఏమి మాట్లాడకుండా తింటోంది. వంటంతా నేను చేస్తే తినేసి కనీసం బాగుంది అని కూడా అనకుండా లేచి చక్కా వెళ్ళిపోతుంది. నేనేమన్నా ఇవిడికి వంట మనిషినా? సురేష్ దగ్గర శోభ సనగటం మొదలుపెట్టింది. నువ్వేగా నేను వంట చేస్తాను అని మొదలుపెట్టావు, నిన్నెవరూ బలవంత పెట్టలేదుగా శోభను విసుక్కుంటూ సురేష్ గట్టిగా అన్నాడు. నెలకు తెచ్చినవన్నీ 10 రోజుల్లో అవగొడుతోంది ఈవిడ అని ఉష శామ్తో అంటే, వాళ్ళ అబ్బాయి సొమ్మేగా, నీకేంటి బాధ, చేసినవన్నీ బాగున్నాయని తినటమే కాక వదినా ఇవి చెయ్యి, వదినా అవి చెయ్యి అని అడిగావుగా అన్నాడు శ్యామ్. రోజు సురేష్ పొద్దున్నే వెళ్ళి మధ్యాహ్నం వస్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నారు అడిగింది శోభ. మన ఇల్లు శుభ్రం చేయిస్తున్నా, 4 రోజులు ఆగి వెళ్ళి అక్కడ కొన్ని రోజులుందాం అన్నాడు సురేష్. అవునండి, నాకు మన ఇల్లు గుర్తుకొస్తోంది అంది శోభ. మర్నాడు కొడుకు కోడలు కొద్దిగా తీరిగ్గా ఉన్నప్పుడు సురేష్ అదే మాట చెప్పాడు.
ఎందుకు నాన్న, ఇక్కడ బాగానే కాలక్షేపం అవుతోందిగా అన్న కొడుకుతో, ఇల్లు అలా మూసి పెడితే పాడవుతుంది, కొన్ని రోజులు అక్కడ ఉంటాము అన్నాడు. సరే నాన్న, మీ ఇష్టం అన్నాడు అభి. సెలవుల్లో మీరే ఇటు రండి, మనోజ్ఞ మీకు కొంచెం రెస్ట్గా ఉంటుంది అని కోడలతో అంది శోభ. అలాగే అత్తయ్య అంది మనోజ్ఞ వెంటనే. ఉషా శ్యాములతో కూడా మొహమాటానికి, పిల్లలతో పాటు మీరు కూడా రండి ఉషా అంది. మాకు ఇక్కడ తోచడం లేదు శోభ, మా పాతిల్లు ఖాళీగానే ఉంది, నిన్ననే ఈయన వెళ్ళి అడ్వాన్స్ ఇచ్చారు అన్న ఉష వంక ఆశ్చర్యంగా చూసింది శోభ. తాము సొంత ఇంటికి వెళ్ళిపోతే హాయిగా తన కొడుకు సొమ్ము తింటూ కూర్చుంటారని మనసులో తెగ తిట్టుకుంటోంది 4 రోజుల నుంచి. అలాంటిది ఇప్పుడు వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారంటే అయ్యో, అందరం ఒకేసారి వెళ్తే పిల్లలు దిగులు పడతారేమో మనసులో మాట బయటకు వచ్చింది శోభకి. వాళ్ళకి అవేమీ లేవు, మనం ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడు గువ్వ పిట్టల్లా ఇద్దరం ఉందామా అని చూస్తున్నారు అంది ఉష నవ్వుతూ. పోనీలే, మరీ గొడవలు పడకుండా సామరస్యంగా వెళ్ళిపోతున్నాం చాలు అని ఆడవాళ్ళిద్దరూ మనసులో అనుకున్నారు. సర్దుబాటు కష్టం అనిపించగానే దిద్దుబాటు చేసి గొడవలు లేకుండా సామరస్యంగా పరిష్కారం చేసుకున్నాం అని మగవాళ్ళిద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. అసలు విషయం ఏమిటంటే, ఇంట్లో ఆడవాళ్ల మధ్య కొద్దిగా సమస్యలు వస్తూ ఉంటే వాకింగ్కు వెళ్ళిన శ్యామ్ ముందు సంశయించిన మనసులో మాట బయటపెట్టాడు. సురేష్ గారు, మనోజ్ఞ మాకు ఒక్కతే కూతురు నిజమే, కానీ మాకు ఒంట్లో శక్తి ఉన్నంత వరకు తన మీద ఆధారపడదలుచుకోలేదు. మా కంపెనీ వాళ్ళు నన్ను అడ్వైజర్గా ఉండమంటున్నారు. మేము ఖాళీ చేసిన ఇల్లు అలాగే ఉంది. ఓనర్ మొన్ననే ఫోన్ చేసి రిపేర్లు చేయించాము, ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే చెప్పమన్నారు. మేమే ఉంటామంటే పాత అద్దెనే ఇమ్మన్నారు. పిల్లలు మంచివాళ్ళు, మీరు ఎంతో స్నేహంగా ఉన్నారు. కానీ ఓపిక ఉన్నంత వరకు మేము విడిగా ఉండాలని నా ఉద్దేశం సురేష్ వైపు చూస్తూ అన్నాడు శ్యామ్. ఒక్కసారిగా గుండెల మీద నుంచి బరువు దింపేసినట్లయింది సురేష్కి. తాము సొంతింటికి వెళ్ళిపోతే శ్యామ్ వాళ్ళు ఏమనుకుంటారో, పిల్లలు ఎలా ఫీల్ అవుతారో అని సంశయిస్తున్నాడు. అలాంటిది శ్యామే ఆ ప్రస్తావన తెచ్చేసరికి హమ్మయ్య అనుకున్నాడు. మేము కూడా సరిగ్గా అలాగే అనుకున్నాము. మాకు సొంతిల్లుంది, ఒంట్లో ఇంకా కాస్త ఓపికంది, ఇల్లు అద్దెకివ్వటం ఇష్టం లేదు. పిల్లల బలవంతం మీద ఏదో కొంతకాలం వచ్చాము. కొత్తగా పెళ్ళైన పిల్లలు కూడా వైవాహిక జీవితానికి అలవాటు పడాలి. మనం ఉంటే అనవసరపు సలహాలు జోక్యాలు ఉండి మనస్పర్ధలు ఎక్కువ అవుతాయి. దానికంటే దూరంగా ఉండి అవసరమైనప్పుడు వద్దాం అన్నాడు సురేష్. శ్యామ్ కూడా సంతోషంగా నిట్టూర్చాడు. సమస్య ఇంత తేలిగ్గా పరిష్కారమైనందుకు అందరూ సంతోషించారు. మళ్ళీ పాతింటికి వెళ్తామని శ్యామ్ నెమ్మదిగా మనోజ్ఞకు చెప్తే సురేష్ అభికి చెప్పాడు. పిల్లలు ముందు వద్దు అన్నా కలిసుండి గొడవలు వచ్చే కన్నా దూరంగా ఉండి ప్రేమగా ఉండటం మంచిదన్న సంగతి అర్థమై సరే అన్నారు. ఇంకా కొంతకాలం పోతే కుటుంబాల మధ్య సామరస్యం పెరిగి అప్పుడు సర్దుబాటు తేలికవుతుంది. దానికోసం ఇప్పుడు చేసిన దిద్దుబాటు అవసరం అనుకున్నారు అందరూ.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.